మండలంలోని international lace trade centre PM Lanka గ్రామంలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగమణి పర్యటించారు. డిజిటల్ శిక్షణా కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీలు చేశారు. లేస్ ట్రేడింగ్ సెంటర్లో మాట్లాడిన కలెక్టర్ సెంటర్ ఉత్పత్తులకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. త్వరలో ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా అందిస్తానని కలెక్టర్ చెప్పారు.
లేస్ పార్క్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడున్న మెంబర్స్ అందరితోటి కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారు ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, దాన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి అనే విషయాలన్నీ కూడా ఆలోచన చేయడం జరిగింది. దాని మీద మనము ఒక దృష్టి పెట్టి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దాన్ని కొంచెం మనం వర్కింగ్లోకి తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది. దానికి డిస్ట్రిక్ట్ సైడ్ నుంచి మేము కృషి చేసి అభివృద్ధి చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్తున్నాను. అట్లాగే ఇక్కడ ఇంటర్నేషనల్ లేస్ ట్రేడ్ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుంది, వర్క్ ఎట్లా ఉంది, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏం నడుస్తున్నాయి అనే విషయాలన్నీ కూడా అవగాహనకు వచ్చింది. సో మన ముందు మరిన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకునే అవకాశం ఉంది. దీన్ని మనం ట్రెడిషనల్లీ చాలా ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి, చాలా జనరేషన్ నుంచి పీపుల్ అంతా కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు లేస్ మేకింగ్లో. ఇంటర్నేషనల్ మార్కెట్లో దీనికి చాలా డిమాండ్ ఉంది. దానికి డిమాండ్ తగ్గట్టు మనం ప్రొడ్యూస్ కూడా తయారు చేసిన ప్రొడక్ట్ తయారు చేసిన అవసరం ఉంది. ఈ అన్ని అంశాలు మార్కెటింగ్ పరంగాను, ప్రొడక్ట్ పరంగాను, డిమాండ్ పరంగాను మనం కోఆర్డినేట్ చేసి ఏ విధంగా ముందుకెళ్ళాలని ఆలోచన చేస్తామని.